నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. గత 5 సంవత్సరాలుగా గుడివాడ మున్సిపల్ పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలపై ఎమ్మెల్యే సమీక్ష సమావేశం. క్షేత్రస్థాయిలో పనులు జరగలేదు, కానీ బిల్లులు ఎలా చెల్లించాలి అంటూ అధికారులను నిలదీసిన ఎమ్మెల్యే రాము. జూలై 1వ తేదీన పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ అందించాలని ఆదేశించిన ఎమ్మెల్యే రాము గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజా సమస్యలను పరిష్కరించేలా ప్రణాళికలు రూపొందించాలంటూ అధికారులకు ఆదేశాలు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాముని ప్రజావేదికలో కలిసి సమస్యలు విన్నవించుకుంటున్న నియోజకవర్గ ప్రజలు ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే. ప్రజావేదిక కార్యాలయంలో నేడు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వంలో జరిగిన పనుల వివరాలను తెలుసుకుంటూనే బిల్లులు అయితే పాస్ చేశారు, కానీ క్షేత్రస్థాయిలో పనులు ఎక్కడా జరగలేదని మున్సిపల్ కమిషనర్ను, ఇంజనీరింగ్ శాఖ అధికారులను ఎమ్మెల్యే రాము నిలదీయడం జరిగింది. నేడు జరిగిన సమీక్ష సమావేశ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము జూలై 1వ తేదీన తప్పకుండా పెన్షన్లన్నీ లబ్ధిదారులకు అందేలా చూడాలని ఆదేశించారు. గుడివాడ పట్టణ ప్రజల మంచినీటి దాహతిని తీర్చేందుకు గాను ప్రణాళికలు సిద్ధం చేయాలని, అదేవిధంగా నిన్న ప్రారంభించిన డ్రైనేజీ సీల్డ్ తొలగింపు పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ సకాలంలో పనులు పూర్తి చేయాలని, గత ప్రభుత్వంలో లాగా ఎవరైనా కాంట్రాక్టర్లు అలసత్వం వహిస్తే అటువంటి వారిని పక్కన పెట్టాలని ఎమ్మెల్యే రాము హెచ్చరించడం జరిగింది. గత పాలకుల్లా కాకుండా ఇది ప్రజా పరిపాలన, ప్రజా సమస్యలు పరిష్కరించే పాలన అని గుర్తు పెట్టుకుని అధికారులు పనిచేయాలని ఎమ్మెల్యే రాము వివరించారు. గుడివాడ పట్టణ సుందరీకరణ విషయంలో అధికారులు ప్రణాళికలు వేయాలని, డివైడర్లపై ఉన్న చెత్తను తొలగించి సుందరీకరణపై దృష్టి పెట్టాలని ఎమ్మెల్యే సూచించడం జరిగింది. రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం, పట్టణ సుందరీకరణ, తాగునీటి సమస్య పరిష్కారానికి కావాల్సిన ప్రణాళికలను త్వరగా పూర్తి చేయాలని ఎమ్మెల్యే ఆదేశించారు. గుడివాడ పట్టణ అభివృద్ధికి కావాలనుకుంటే ప్రత్యేక నిధులు తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని అధికారులు దానికి అనుగుణంగా సమస్యల పరిష్కారానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎల్వర్తి శ్రీనివాసరావు, TDP పట్టణ అధ్యక్షుడు దింట్యాల రాంబాబు, JANASEANA పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకాంత్, మున్సిపల్ ఇంజనీర్ మరియు ఏఈలు, డిఈలు పాల్గొనడం జరిగింది.
నాకు మీరు ఎవరు ఇస్తున్నారు? నలుగురు పేర్లు ఇచ్చేయండి. ఓకే,
ఈరోజు సాయంత్రం రమ్మన్నా సార్ నలుగురు ఏళ్ళు.
నలుగురు ఏళ్ళు రమ్మనండి. నువ్వు కూడా మన వార్డు ఇన్ఛార్జ్ ఉన్నారు కదా, వార్డు ఇన్ఛార్జీలందరినీ లోకల్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఎక్కడెక్కడ బోట్లు ఉన్నాయి ఏమున్నాయి అనేది మొత్తం అంతా వాళ్ళని ఒకసారి చేసేయమని చెప్పాను. అది చేపిస్తే
అంటే మన వార్డు ఇన్ఛార్జ్ ఆయన ఒకసారి చూసి అంతా ఓకే అనుకుంటే అది క్లియర్ చేస్తారు.
వీళ్ళు మొత్తం నలుగురు ఏఈలు ఉన్నారు కదా, నలుగురు ఏఈలు ఉంటారు.
నలుగురు ఏళ్ళు ఉంటారు.
వాళ్ళు ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటే వాళ్ళకి వాళ్ళని అటాచ్ చేస్తారు.
నువ్వు ఇన్ఫార్మ్ చేయి ప్రతి ఒక్కరికి.
ఒక్కొక్కరిని 9 వార్డులు ఇచ్చామండి, నలుగురు ఏళ్ళు. ప్రతి వార్డుకి మనకు ఒక అసిస్టెంట్ సెక్రటరీ ఉన్నారు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ సెక్రటరీ
ఇప్పుడు ఎమ్యూనిటీస్ ఇన్ఛార్జ్ అని ఉన్నారు
సచివాలయంలో ఉన్నాడు కదా.
సచివాలయం. వాళ్ళే టేకప్ చేసి వాళ్ళ నుంచి మొదలవుతుంది ఫైలు.
మొత్తం లీక్ లేకుండా షీట్స్ అవి కవర్ చేయించాం సార్.
చేపించారా?
చేయించాం. ఒకసారి అది చూస్తాం సార్, చెక్ చేస్తాం. లేదంటే మళ్ళీ డ్రై అయిన తర్వాత.
డ్రై అంటే అవుద్ది, ఎక్కడ వేస్తే డ్రై అవుద్ది?
అంటే all CC roads and internal drains.
ఇది వేరు కదా, ఇది అది ఒకటే అండి.
అదే సార్, అవును సార్, ఎయిర్పోర్ట్లో
ఇది స్టేట్ గవర్నమెంట్ కదా ఇది, ఇది స్టేట్.
స్టేటే సార్.
మీరు చెప్పి నేను అడిగేది మన బైపాస్ మెయిన్ రోడ్.
మనం సార్ అప్పుడు 50 crores ఇవన్నిటితో పాటు పంపాము సార్. పంపితే వాళ్ళు ఏం చేశారంటే డిఎంఏ గారు ఈ ఆర్ఎంబి ఎన్హెచ్ అనేది మీ పరిధిలో ఇప్పుడు ఏంటంటే జీబ్రా లైన్స్ ఏంటంటే మనకు ఆర్ఎంబి
వాళ్ళ ఆర్ట్ చేద్దాం, వాళ్ళ ఆర్ట్ చేపిద్దాం. అది కానీ దీనికి తేడా ఏం రాదని చెప్పండి.
అవును సార్. అంటే ఇది దాంట్లో అది ఏంటంటే కొంచెం అంటే ఆర్టిస్టిక్ చేయవలసింది ఇది ఉంటుంది, ఇదేంటే పెయింటర్ చేసింది.
సరే, మనకు మెయిన్గా కావాల్సింది దాంట్లో మధ్యలో అంతా తీసేయాలి, మొత్తం తీసేసి అది బ్యూటిఫికేషన్ మొత్తానికి కాస్ట్ ఎంత అవుతుంది అది కాదు.
అలా సార్.
నేను అడిగిన ట్రీస్ కూడా మీకు చెప్పే కదా, ఏ ట్రీస్
అవును, కోనకల్పసు అవి తీసేసి మామూలుగా ఇది పామ్ గ్రూ కడతాం.
పాము అన్నది, ఆ పాము
పామ్ గ్రూ పెట్టి కింద ఏంటంటే కొరియన్ కార్పెట్ గ్రాస్ తోటి మామూలుగా టర్ఫింగ్ చేద్దాం. ఎక్కడొక్కడ ఇంక్లైన్ స్లోపులు పెట్టి అయితే ఒకసారి వెరిఫై చేస్తాం సార్. అంటే అప్పుడు డ్రిప్ పెట్టామండి, డ్రిప్ పెట్టాం, మధ్య మధ్యలో బ్రేక్ అయింది సార్. ఆ డ్రిప్ అయితే నాకు తెలిసి ఫంక్షనింగ్లోనే ఉంటుంది. అంటే మ్యాక్సిమం అయితే అది బోర్ స్ట్రక్ అయిపోయి ఉంటుంది. ఒకసారి ఆ డ్రిప్ లైనింగ్ కూడా మామూలుగా పెట్టేసి చేస్తాం.
సెటప్ కూడా ఉంది మనకి, డ్రిప్ కూడా పెట్టింది సెటప్
అవును సార్, పెట్టాం సార్.
ప్యూర్లీ వేస్ట్
అంటే అప్పుడు ఏంటంటే మనకి ప్రాబ్లం
నాకు అది కాస్ట్ వీళ్ళు చేస్తానికి రెడీగా ఉన్నారు. దాంట్లో
ఇస్తాం సార్.
దాంట్లో మనం ఏదో కానీ దానికి సుమారు ఎంత అవుతుంది మీ ఎస్టిమేషన్ దానికి?
అంటే ఓఎండ్ఎంతో పాటు పెట్టుకుంటే మనకి 50 లక్షలు అవుతుంది సార్.
O&Mతో పెట్టుకుంటే 50 లక్షలు. ఎన్నాళ్ళు?
1 ఇయర్ పెట్టారు.
1 year O&M. తర్వాత మెయింటెనెన్స్ ఎంత అవుద్ది?
అంటే మేము చాలాసార్లు ప్రయత్నించాం సార్. అది సార్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా అటు ఇటు షాప్ వాళ్ళని మెయింటైన్ చేయమనో, లేకపోతే అది సిఎంఆర్ వాళ్ళని ఎవరో ఒకరిని.
అది కాదు,
వాళ్ళు ఏంటంటే పబ్లిక్ ఏంటంటే ఈ చివరి నుంచి ఆ చివరికి మెయింటైన్ చేస్తే ఆడేమో ఆడు హోర్డింగ్ పెట్టుకుంటాను అంటాడు, ఇటువైపు వాళ్ళేమో పెట్టుకుంటారు.
అది
ఇంకోటేమో గవర్నమెంట్కి వెళ్ళాలని అంటున్నారు. ఎందుకంటే ఏది కట్టాల్సి వచ్చింది, అది మున్సిపల్ ఆఫీస్ కట్టాలి.
కటాక్షిస్తారు.
అంటే దాంట్లో క్లాజ్ ఏంటంటే అది మనకేది అట్లీస్ట్ ఏంటి ఆ డోనర్ అన్నా అయ్యి ఉండాలి దానికి సంబంధించి అని అంటున్నారు.
గవర్నమెంట్ ఎవరు?
ఒకసారి టౌన్ ప్లానింగ్ వాళ్ళు క్లారిటీ అడుగుతాం సార్. ఒకవేళ కాదని అంటే కనుక అక్కడ మా కాంట్రాక్టర్ ఎవరో వీరలు వెంకటేశ్వర అని చెప్తే నేనే చేస్తానంటే లెటరింగ్ అని అంటున్నాడు. అది ఒకవేళ ఇదైతే ఒకసారి కట్టుకున్నాం సార్, అది ఏది హోటల్ ఎలాగా అయ్యానని అలా కట్టి ఏమన్నా ఫ్లోయింగ్ వాటర్ పెట్టేటట్టు పెట్టండి, అక్కడ నీట్గా ఉంటుంది అయ్యాను. అది ఇది ఒకసారి క్లారిటీ వస్తే.
ఎన్నికల సమయంలో తాను గ్రామాల్లో పర్యటించినప్పుడు అనేక సమస్యలు ఎదురయ్యాయని, ఆ సమస్యలు పరిష్కరిస్తానని నాడు ఇచ్చిన మాట ప్రకారం గ్రామాల అభివృద్ధి, తాగునీటి సమస్య పరిష్కారం దిశగా ఎంపీడీఓలు కృషి చేయాలని శాసనసభ్యులు వెనిగండ్ల రాము ఆదేశించడం జరిగింది. ప్రజావేదిక కార్యాలయంలో గుడివాడ నియోజకవర్గంలో ఉన్న గుడ్లవల్లేరు, నందివాడ, గుడివాడ ఎంపీడీఓలతో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సమీక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ సందర్భంగా అధికారులకు జూలై 1వ తేదీన లబ్ధిదారులకు పంపిణీ చేయనున్న పెన్షన్ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. అనంతరం మండలాల్లో ఉన్న సమస్యలను అధికారులకు వివరిస్తూనే తాను ఎన్నికల సమయంలో తిరిగినప్పుడు ప్రజలు తన వద్దకు వచ్చి ఈ సమస్యలు తీర్చమని కోరటం జరిగిందని, ప్రజా సమస్యలు పరిష్కరించే విషయంలో అధికారులు అలసత్వం లేకుండా విధులు నిర్వర్తించాలని కోరటం జరిగింది. గ్రామాల్లో ప్రధానంగా తాగునీటి సమస్య తనకు ఎక్కువగా కనపడిందని, రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కావాలనుకుంటే కేంద్ర ప్రభుత్వ సహాయంతో కూడా నిధులు సమకూర్చుకునేందుకు తాను కృషి చేస్తానని, ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము కానివ్వకుండా 100కి 100% నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు అధికారులు కూడా సమన్వయంతో సహకరిస్తూ కృషి చేయాలని ఆదేశించడం జరిగింది. గ్రామాల్లో ముఖ్యంగా డ్రైనేజీల నిర్మాణం, అంతర్గత రోడ్ల నిర్మాణంపై దృష్టి పెట్టాలని ఆయన ఆదేశించారు.
నిన్న మనం చేసి ఇచ్చారు, అది కొంతవరకు చూశాను. అది చూస్తున్నాను ఇప్పుడు రాత్రి ఇచ్చాను నేను, రాత్రి. సో దాంట్లో రెస్పాన్సిబుల్.
పెన్షన్స్ సార్, కొద్దిగా పెన్షన్
రేపు పెన్షన్స్ ఉన్నాయి ఇమీడియట్గా. ఎక్కువ మంది ఉన్నారంట,
60 60 అయిపోయినాయి.
60. ఎందుకంటే 30 30 చొప్పున
ముందు రోజు కాదు, దగ్గర ఆదివారం
శనివారం వెళ్ళాలి.
ఆఫీసర్ సార్ బ్యాంక్
ఎక్కడ పడుతున్నారు చెప్పండి, వాళ్ళు పంపించండి.
గోదావరి.
వేరే సంతకాలు పెట్టేసి ఇచ్చేస్తాను.
ఇవన్నీ 3 లక్షల తరఫున ఇచ్చేసిన
5 కోట్లు 6 కోట్లు వస్తాయి సార్. అది ముందు బ్యాంకింగ్ పెట్టాలని చెప్పారు కదా ముందు ముందు క్యాష్ రెడీ చేసుకోవాలి కదా.
చెప్పారా?
క్యాష్ రెడీ పెట్టుకోమని చెప్పాను సార్. రేపు రాత్రి వస్తే
రేపు రాదు.
మీరు కూడా వెళ్ళమని చెప్పండి పొద్దున్నే.
సెక్రటరీ చెప్తే
ఇంటింటికి
ఇంటికి వెళ్ళిపోవాలి.
మా వాళ్ళు ముందే ఉత్సాహంగా ఉన్నారు.
ఇంటింటికి వెళ్తారు, దాని మీద గట్టిగా గట్టిగా పనిచేయాలి.
మా వాళ్ళు ముందే ఉత్సాహంగా ఉన్నారు.
మార్నింగ్ 6 కల్లా స్టార్ట్ చేసామన్నా.
6 గంటల స్టార్ట్ చేయమన్నారు. కొంచెం 6 గంటలకి వెళ్ళాలి. ఇప్పుడు నేను 6 స్టార్ట్ చేసి లేట్ చేయకూడదు.
అదేం ఎందుకంటే ఆ రోజు మ్యాక్సిమం కంప్లీట్ అయిపోవాలి. అది
రెండో దగ్గర నుంచి రెండో దగ్గర నుంచి అవతల స్టేషన్లో కొంతమంది ఉంటారు.
రెండో తారీఖు.
కొంతమంది విజయవాడ అట్లా పిల్లలు పెట్టుకుంటున్నారు సార్ పేరెంట్స్. వాళ్ళకి సెకండ్
రెండో తారీఖు కంప్లీట్ అయిపోవాలని చెప్తున్నారు.
ఇప్పుడు వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్నీ మీ దగ్గర ఉంటాయా? నేను ఇప్పుడు వాయిస్ ఇవ్వాలంటే అందరికీ ఒకేసారి ఇచ్చేస్తా.
గత YCP పాలనలో 5 సంవత్సరాలు రైతులు కష్టాలను పట్టించుకునే పరిస్థితి ఎక్కడా కనపడలేదని, గుడివాడ నియోజకవర్గంలో పలు గ్రామాల్లోనే పంట కాలువల పరిస్థితి దయనీయంగా మారిందని సిపిఎం నాయకులు ఆసిఫ్ రెడ్డి మండిపడ్డారు. మోటూరు ఛానల్ పంట కాలనీ ఈ రోజు ఆయన పరిశీలించి వాస్తవ పరిస్థితులు వివరిస్తూ రైతులు పడుతున్న కష్టాలను తెలియజేశారు. గత పాలకుల తప్పిదాల వల్ల నేడు రైతులు తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితులు నెలకొన్నాయని, పంట బోతులు పూర్తిగా కూటమే కాకుండా చెత్తా చెదారంతో నిండిపోయాయని మండిపడ్డారు. నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం పంట బోధన పరిరక్షణకు కృషి చేయాలని, అదేవిధంగా చెత్తా చెదారంతో నిండిపోయిన పంట బోధనలను పూడికలను తీయించాలని ఆసిపి రెడ్డి కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు దివి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గుడివాడ రూరల్ మండలం మోటూరు ఛానల్ దగ్గర మేము నుంచుని ఉన్నాం. ఈ ఛానల్ డ్రాప్ దుస్థితి ఎలా ఉంది అంటే తంతే పడిపోయేటట్టు డ్రాప్ ఉంది. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల నుంచి సుమారు పంట కాలువలో రిపేర్లు కానీ, లేదా పంట కాలువలోకి వచ్చే వేస్ట్ వాటర్ని కంట్రోల్ చేయడం కానీ, గురపట కట్ తీయటం కానీ ఇవేమీ లేకపోవటం వల్ల ఈరోజు రైతులు ఈ కాలువలు చూసి ఆందోళన చెందే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా వీటికి నిధులు కేటాయించి పంట కాలువల్ని శుభ్రం చేయాలి. అలా పంట కాలువలు శుభ్రం చేయకపోవడం వల్ల ఇలా పంట కాలువల్లో చెత్త చెదారాలతో నిండిపోవడం, గురపడక్కి విపరీతంగా పెరిగిపోవడం, డ్రాపులు పనిచేయకపోవడం, నానా ఇబ్బందులు పడే పరిస్థితి ఇలా రైతాంగానికి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఎప్పుడైనా ఈ ఇమీడియట్లీగా ఈ కాలువలో రిపేర్లు చేయటం, గురపడక్కలో ఇవన్నీ తీపించడం చేయాలి. ఇంకా నీళ్లు రావడానికి కొంత టైం పట్టేటట్టు ఉంది కాబట్టి ఈ లోపల లేబర్తో ఈ కాలువలో గురపడక్క అట్లాగే చెట్లు అవన్నీ మొలిసిపోయి ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని బాగు చేయడానికి తక్షణంగా నిధులు కేటాయించి ఈ పంట కాలువల్ని తక్షణం రిపేర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
TDP నాయకులు పోయిన పోతురాజు రాజేశ్వరిదేవి మనవడు జశ్వంత్ యాదవ్ పుట్టినరోజును పురస్కరించుకుని గుడివాడ శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం మరియు పండ్ల పంపిణీ కార్యక్రమం శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం అధ్యక్షుడైనటువంటి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ project committee chairman Gutta Chanti, Adimandra అధ్యక్షుడు పొంగులేటి జయరాజులు మరియు ముఖ్య అతిథులుగా పాల్గొని వృద్ధులకు అన్నదానాన్ని నిర్వహించడం జరిగింది. పుట్టినరోజు పేరుతో ఆడంబరాలకు పోకుండా పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ జస్వంత్ యాదవ్ మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని గుత్తా చంటి, పొంగులేటి జయరాజులు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో TDP నాయకులు బ్రహ్మాజీ, చిన్ని, శివాలయం మాజీ చైర్మన్ మాకుల సత్యం, రాజుల తాతారావు, కంతేటి హరిబాబు, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున గుడివాడ పట్టణంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరపున హరికుమార్ గారు, సత్యం గారు, మిత్రమండలందరూ కూడా ఈ శాంతి వృద్ధాశ్రమంలో వారికి ఇక్కడ ఉన్నటువంటి అనాథలకి, వృద్ధులకి భోజన సౌకర్యం కానివ్వండి, ఆమెకు ముందు కావాల్సినటువంటి కూరగాయలు, అనేక రకాలైన సరుకులు వారికి పంపిణీ చేస్తున్నటువంటి హరికుమార్ గారిని అభినందించుకుంటూ, అలాగే హరికుమార్ గారిని తీసుకున్నట్టయితే ఆ సంఘం తరపున కొన్ని సంవత్సరాలుగా కూడా వేసవికాలంలో అయితే మజ్జిగ దాహ తీరుతూ, అలాగే రోడ్డు వెంబడి వెళ్ళే వాళ్ళు ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కేకేసి వాళ్ళకి భోజన సౌకర్యాలు పెడుతూ ఆ సంఘానికే విలువ తీసుకునేటువంటి హరికుమార్ గారిని మరి అభినందించుకుంటూ, ఇంకా రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మరి గుడివాడలో ఉన్నటువంటి పేదరికం కానీ అనాథలు కానీ మరి లేకోకుండా వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాన్ని ఇస్తూ ఇంకా ముందుకెళ్ళి వారి పూర్తి సహకారం మేము కూడా అన్నదానంగా ఉండాలని చెప్పి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాను.
పెద్దలు బోయిన పోతురాజు గారు, రాజశ్రీ గారి దంపతుల మనవడు మరియు బోయిన సురేషు భార్గవి గారి కుమారుడు మరియు వీర్ల కృష్ణ గారి మనవడు జస్వంత్ యాదవ్ 14వ రోజు 14వ పుట్టినరోజు సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. కరుణాపీఠం శాంతి వృద్ధాశ్రమంలో అన్నదానం కూరగాయలు ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా గౌరవనీయులు పెద్దలు ప్రాజెక్ట్ చైర్మన్ కృష్ణా జిల్లా మాజీ గుత్తా చంటి గారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఆయన సీనియర్ తెలుగుదేశం నాయకులు, అలాగే ఇంకొక మా పెద్దలు మా అన్నగారు జయరాజు గారికి, పొంగులేటి జయరాజు గారికి స్టేట్ కమ్యూనిటీ లీడర్ అయిన ఎస్సీ ఎస్టీకి, అలాగే మా మిత్రులు బ్రహ్మాజీ గారు, ఇంకా వేరే మా మిత్రులందరికీ వారందరికీ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేము అడగానే అన్నగారు ఇలా ప్రోగ్రామ్ చేస్తున్నాం, చంటి గారు అనగానే హరిగారు నేను వెంటనే అరగంట ముందు ఫోన్ చేయండి నేను వచ్చి ఉంటానని చెప్పి మాకంటే ముందే పోగంట ముందు వచ్చారు. ఆయనకి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అలాగే మరొకసారి చిన్నారి జస్వంత్ యాదవ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజున గుడివాడ పట్టణంలో శ్రీకృష్ణ యాదవ్ సంఘం తరపున హరికుమార్ గారు, సత్యం గారు, మిత్రమండలందరూ కూడా ఈ శాంతి వృద్ధాశ్రమంలో వారికి ఇక్కడ ఉన్నటువంటి అనాథలకి, వృద్ధులకి భోజన సౌకర్యం కానివ్వండి, ఆమెకు ముందు కావాల్సినటువంటి కూరగాయలు, అనేక రకాలైన సరుకులు వారికి పంపిణీ చేస్తున్నటువంటి హరికుమార్ గారిని అభినందించుకుంటూ, అలాగే హరికుమార్ గారిని తీసుకున్నట్టయితే ఆ సంఘం తరపున కొన్ని సంవత్సరాలుగా కూడా వేసవకాలంలో అయితే మజ్జిగ దాహ తీరుతూ, అలాగే రోడ్డు వెంబడి వెళ్ళే వాళ్ళు ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళందరూ కూడా కేకేసి వాళ్ళకి భోజన సౌకర్యాలు పెడుతూ ఆ సంఘానికే విలువ తీసుకునేటువంటి హరికుమార్ గారిని మరి అభినందించుకుంటూ, ఇంకా
రాష్ట్ర యాదవ సేవా సమితి అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరులు గుత్తా చంటి గారికి, మరి జయరాజు గారికి, ఈ కార్యక్రమానికి చేసిన ఇతర పెద్దలందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జస్వంత్ యాదవ్ గారికి మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆడంబరాలకి ఆలంబలు పోయే రోజుల్లో మరి వారి పెద్దలు కానీ, వారి తల్లిదండ్రులు కానీ, తాత నాయనమ్మ గారు కానీ వారంతా కూడా చక్కని నిర్ణయం తీసుకుని ఆయన పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈ వయోవృద్ధుల ఆశ్రమం శాంతి వృద్ధాశ్రమం నందు కేక్ కట్ చేసి వారికి కూరగాయలు, పళ్ళు, మరి ఈ అన్నదానం జరుపుకోవటం ఎంతైనా ముదావం, అభినందనీయం. వారిని మరొకసారి అభినందిస్తూ మా హరికుమార్ గారు మరిన్ని కార్యక్రమాలు చేయాలని యాదవ సంఘ ఖ్యాతిని ఇనుమడింప చేసే విధంగా ఇప్పటికే చేస్తున్నారు, ఇంకా చేయాలని ఆకాంక్షిస్తూ జై మాధవ్, జై జై యాదవ్.
ప్రజావేదిక కార్యాలయం వద్దకు నేడు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలు చేరుకుని వారి వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది. తనను కలిసి ముందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూనే ప్రజల వద్ద నుండి సమస్యల అర్జీలను స్వీకరించి పరిష్కరించాలని అధికారులకు ఆయన సూచించడం జరిగింది. ఏలూరు రోడ్లోని తెలుగుదేశం పార్టీ ప్రజావేదిక కార్యాలయం వద్దకు నేడు పెద్ద ఎత్తున నియోజకవర్గం ప్రజలు చేరుకుని వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడం జరిగింది. ప్రజా సమస్యలు స్వీకరించిన ఎమ్మెల్యే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే సమస్యలు పరిష్కరించాలని కోరటం జరిగింది. ఎన్నికలకు ముందు తాను చెప్పిన విధంగా ప్రజావేదిక కార్యాలయం ఎప్పుడూ నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించేందుకే అందుబాటులో ఉంటుందని, తాను ఉన్నా లేకపోయినా ప్రజావేదిక కార్యాలయం వద్దకు వచ్చి సమస్యను ప్రజలు చెప్పుకుంటే సాధ్యమైనంత త్వరగా ఆ సమస్యను పరిష్కరించేందుకు తాను లేదా TDP నేతలు ప్రజావేదిక సిబ్బంది కృషి చేస్తారని ఎమ్మెల్యే రాము వివరించడం జరిగింది. అభిమానంతో తనను కలిసేందుకు వచ్చిన ప్రజలతో మాట్లాడిన ఎమ్మెల్యే రాము తనపై ఉన్న అభిమానంతో కలుస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు.
Because start right the engine. ఇది స్టార్ట్ చేసి స్టార్ట్ 94% 90% ఉంటుంది.
ఏమా నీకు అర్థమైంది కదా? నేను నాకు అవ్వదులేండి, ఇప్పుడే ఎక్కడికి వెళ్తున్నాను, మనకి ఇక్కడికి రావట్లేదు. నేను నాకు టైం అంతా దీని మీద పోయేస్తుంది. 2 రోజుల పాటు నేను కనీసం ఒక 6 నెలలు గుడివాడ సెట్ అయినాక చూసుకుంటాను. లేదు లేదు, అక్కడ వచ్చి వెళ్తాను. వచ్చి వెళ్తాను, నాకు అన్నిటికీ ఇయ్యే సరిపోయింది. మీరు నాకు చేయాల్సింది చాలా.
ఓకే.
సరే అయితే మీరు అమ్మా ఈవినింగ్ రండి, సాయంత్రం 5ంటికి, 5ంటికి 5, 5:30 కల్లా రండి ఇక్కడికి. వాళ్ళు వస్తారు, వాళ్ళు అప్పటికప్పుడు మాట్లాడేస్తే పని అయిపోతుంది. లేకపోతే మీకు ఎవరు.
గుడివాడ పట్న రైల్వే స్టేషన్ రోడ్లో నాగేంద్ర పుట్టినరోజు సందర్భంగా ఆకలితో అనాథులకు భోజన వసతి కల్పించి మానవత్వాన్ని చాటిన నాగేంద్ర కుటుంబ సభ్యులకు మాచర్ల రామకృష్ణ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుడివాడ పట్టణ సామాజికవేత్త మాచర్ల రామకృష్ణ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదనే ఆలోచనతో పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా అయ్యే ఖర్చు వాటితో వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధులకు, మాతలకు, రోడ్ల మీద ఉన్న అనాథలకి, యాచకులకి ఆహారం అందజేసినట్లయితే వారి ఆశీర్వాదంతో పాటు భగవంతుని ఆశీస్సులు కూడా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్కే వారియర్స్ పాల్గొనడం జరిగింది.
బ్రో జన్మదిన వేడుక సందర్భంగా ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేయడం జరిగింది. చాలామంది యువత పుట్టినరోజులు అంటే చాలామంది స్నేహితులతో అయితే బంధుమిత్రులతో ఎంతో ఆడంబరంగా, ఎంతో ఉత్సాహంగా, లేనిపోని ఖర్చులతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ మా తమ్ముడు అనే నా పుట్టినరోజుకి 10 మందికి కడుపు నింపాలనే ఆలోచనతో ఈరోజు ఇంతమందికి రోడ్ల మీద ఉన్న యాచకులకు కానీ, పేదవారికి కానీ, ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేసి వాళ్ళ కడుపు నింపడం జరిగింది. అలాగే ఈ భగవంతుని ఆశీస్సులతో పాటు ఇంతమంది పేదల ఆశీస్సులు కూడా మా తమ్ముడికి ఉండి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే గుడివాడ పట్టణంలో ఉన్న యువత, అలాగే గుడివాడ పట్టణంలో ఉన్న ప్రజలు కూడా మీ పెళ్లి రోజులు, మీ పుట్టినరోజులు అశేషంగా ఆడంబరంగా కాకుండా ఇలాగా ఆకలితో ఉన్న అనార్థులకి ఆహారం అందజేసినట్టయితే ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయని నా ఆలోచన. ఎందుకంటే ఒకటే ఒకటి ఆలోచన అండి, గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదు. గుడివాడ పట్టణంలో ఆకలి చావులు ఉండకూడదనే ఆలోచనతోనే మానవ సేవే మాధవ సేవ అనే ఆలోచనతో గుడివాడ పట్టణంలో ఇలాంటి వర్క్ చేస్తున్నాం. దయచేసి గుడివాడ పట్టణ ప్రజలు మా తమ్ముడు నాగేంద్ర బ్రోని ఆశీర్వదించి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన మా తమ్ముడికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్స్ పేదవాళ్ళ మధ్యలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం అనాథాశ్రమంలో ఎక్కడో చోట చేసుకుంటూనే ఉంటాము. అంటే అనవసరంగా లేనిపోని ఖర్చులు, అంటే బర్త్డే సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటం ఇలాంటివన్నీ పక్కన పెట్టి
నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్స్ పేదవాళ్ళ మధ్యలో చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం అనాథాశ్రమంలో ఎక్కడో చోట చేసుకుంటూనే ఉంటాము. అంటే అనవసరంగా లేనిపోని ఖర్చులు, అంటే బర్త్డే సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయటం ఇలాంటివన్నీ పక్కన పెట్టి ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళ బాధలను తీర్చడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఆర్కే అన్న ద్వారా ఇంతకుముందు ఆయన ఎట్టు చేసినా కానీ అందరి కోసం, పేదల కోసమే ఆయన పోకలాడేవాడు. ఆయన ఇలా చేస్తున్నారని.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గత 5 సంవత్సరాలుగా గుడివాడ మున్సిపల్ పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలపై ఎమ్మెల్యే సమీక్ష సమావేశం. క్షేత్రస్థాయిలో పనులు జరగలేదు, కానీ బిల్లులు ఎలా చెల్లించాలి అంటూ అధికారులను నిలదీసిన ఎమ్మెల్యే రాము. జూలై 1వ తేదీన పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు పెంచిన పెన్షన్ అందించాలని ఆదేశించిన ఎమ్మెల్యే రాము. గ్రామాల్లో, పట్టణాల్లో ప్రజా సమస్యలను పరిష్కరించేలా ప్రణాళికలు రూపొందించాలంటూ అధికారులకు ఆదేశాలు. ఎమ్మెల్యే వెనిగండ్ల రాముని ప్రజావేదికలో కలిసి సమస్యలు విన్నవించుకుంటున్న నియోజకవర్గ ప్రజలు ప్రజా సమస్యలను సత్వరమే పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశించిన ఎమ్మెల్యే. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
Audio Jungle.